హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను అన్నంతో పకోడీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకవేళ మీకు ఇంట్లో అన్నం మిగిలిపోయినట్లయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా చాలా నచ్చుతాయి. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ పకోడీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కేలోపు పకోడీలోకి పిండిని ప్రిపేర్ చేసుకోండి. పకోడీలోకి పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక చిన్న బౌల్తో మిగిలిపోయిన అన్నాన్ని కానీ లేకపోతే ఫ్రెష్గా ఉన్న అన్నాన్ని కానీ తీసుకొని మెత్తగా నలుపుకోండి. మెత్తగా అంటే మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం పలుకుండేటట్లుగా చూసుకోండి. అంటే 60% వరకు నలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 1 ఇంచ్ అల్లం ముక్క, కొంచెం కొత్తిమీర తరుగు, 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, బైండింగ్ కోసం ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ బియ్యపిండి, అదే స్పూన్తో 1 స్పూన్ శనగపిండి వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇందులోనే ఒక చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. వాటర్ ఒకటేసారి పోయొద్దు, అలా పోస్తే పిండి జావైపోతుంది. అందుకనే కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోండి. అప్పుడే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఫైనల్గా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేటట్లు చూసుకోండి. ఇంకా ఆయిల్ బాగా కాగిపోయి ఉంటుంది. ఇక పకోడీని వేసేసుకోండి. పకోడీని మామూలు పకోడీలా కాకుండా చిన్న చిన్న ముద్దలుగా వేసుకోండి. అప్పుడే ఈ పకోడీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కళాయికి సరిపడా వేసుకున్నాక జాగ్రత్తగా బ్యాక్కి ఫ్రంట్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. పకోడీ ఇలా కలర్ చేంజ్ అవగానే ఇక ఒక ప్లేట్లోకి కన్వర్ట్ చేసుకోండి. ఈ విధంగానే మిగతా పిండి మొత్తాన్ని పకోడీలుగా వేసుకోండి. అంతే, వేడి వేడి పకోడీ రెడీ. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.